మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. దైవ దీవెనల చేత మీరు నింపబడాలని నిత్యం ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమే మిమ్మల్ని దీవిస్తుంది, ఆశీర్వదిస్తుంది, అభివృద్ధి చేస్తుంది. బైబిల్లో ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. మన దేవుడు ఎవరు అంటే ఆయన మనకట గొప్ప కార్యాలు చేయగలిగిన వాడు, గొప్ప కార్యాలు చూపించగలిగిన వాడు. అంటే మనం ఆ దేవుని వైపు చూడటం మొదలు పెడితే ఆయన ఎన్ని కార్యాలు చూపించాలో, ఎన్ని కార్యాలు చేయాలో అన్నిటినీ చేయడానికి ఇష్టపడుతున్న దేవుడు ఆయన. అందుకని మనం మన దేవుని వైపు చూడడానికి ఇష్టపడాలి, అలవాటు పడాలి, ఆయన వైపు తేరి చూడాలి. నూట మూడవ కీర్తనలోని ఏడవ వాక్యంలో చక్కని మాట రాయబడింది. ఏమని రాయబడింది అంటే, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరిచెను, తన క్రియలను కనపరిచెను. ఇక్కడ దేవుడు నిలబడి తన జనాంగమైన ఇశ్రాయేలుతో మాట్లాడుతున్న విధానం కనబడుతుంది. ఇక్కడ ఏముందో తెలుసా? ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరుస్తాడట. అంటే మనం ఆయన వైపు చూస్తూ ఉంటే ఒక్కొక్క క్రియ ఒక్కొక్క క్రియ మనకు చూపిస్తాడు, మన కార్యాలు సఫలం చేస్తూ ఉంటాడు. ఆయనకి అంత మమకారం ఎందుకంటే నేను ఎవరినో వీళ్ళకి తెలియాలిగా. కొన్నిసార్లు తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోలేకుండా మాట్లాడుతుంటాం. కొన్నిసార్లు మన కాపరెవరో మనకు అర్థం కాదు. ఆయన ఎందుకు బోధిస్తున్నాడో ఏం చెబుతున్నాడో కూడా వినడం కంటే నిర్లక్ష్య వైఖరితో వినటం అలవాటు. కానీ ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, మన దేవుడు ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరుస్తూ ఉంటాడు. నా క్రియ ఇది, నా స్వభావం ఇది, నా ఆలోచన ఇది, ఈ కార్యం మీకు చేస్తున్నా, ఇది ఉన్నత కార్యం అంటూ రోజుకొకటి రెండు కార్యాలు చూపిస్తూనే ఉంటాడుగా. బైబిల్లో తర్వాత వాక్యం నేను చదువు, యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు. అంటే ఆయన దయచూపగలిగిన వాడు, అందులో కూడా కొరత లేదట, సంపూర్ణుడు అని రాయబడింది. అంటే ఆయన నీ ఎదుట తన దయను, మంచితనాన్ని చూపిస్తాడు. ఆయన దయ చూపితే బురద గుంటలో పడిపోయి కొట్టుమిట్టాడుతున్న నిన్ను గుంటలోంచి లేపగలిగిన వాడేగా. ఆ పని చేస్తాడు, నీకు చూపిస్తాడు. ఇక్కడ రాయబడింది తన క్రియలను నీకు చూపిస్తాను అంటున్నాడు. తన క్రియ ఏమిటి? భయంకరమైన ఊబిలో కొట్టుమిట్టాడుతున్న సమరస్త్రీ దగ్గరకు వచ్చాడు. వ్యభిచార కోపంలో ఉంటే ఆయన దయాద్రక్షణ పూర్ణుడు గనక అందులో నుంచి ఆమెను బయటకు తీసుకొచ్చి నిలబెట్టాడుగా.
ఆ కార్యం నీకు చూపిస్తున్నాడు. మరో మాట చెప్పాలి అంటే ఆయన దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలిగిన వాడు. ఈ మాట మీకు అర్థమైందా? ఆయన మనకు కనపరిచేది ఏంటంటే వెండో బంగారము, ఆకాశంలో మెరుపులు, అద్భుతాలు కాదు. ఆయన ఎవరో తన క్రియల ద్వారా నీకు తెలియచేస్తాడు. మొదటిది దయాదాక్షిణ్య పూర్ణుడు. అంటే ఆయన ఎవరి విషయంలోనే దయ చూపగలిగిన వాడు, క్షమించగలిగిన వాడు. ఒకవేళ దూరమైపోయిన తప్పిపోయిన కుమారుల్లాగా ఉన్నా, నీ జీవితాన్ని నాశనం చేసుకుని వెళ్ళిపోయిన ఏశావులాగా ఉన్నా, బ్రతుకు బరువైపోయిందని జీవితాన్ని ఇక ముగించుకోవాలని సావు సిద్ధమైన ఆయన నీ పట్ల దయాదాక్షిణ్యం కలిగి నీ పాపాలను క్షమించి నీకు మంచి మనుగడ దయచేస్తాడు. రెండవది దీర్ఘశాంతుడు. ఆయన కనపరిచేది ఏమిటో తెలుసా? ఏదో బిస్కెట్ ముక్క విడిచిపెట్టినట్టుగా కాదు, ఆయన దీర్ఘశాంతుడట. ఎన్నిసార్లు గాయాలు రేపావు, ఎన్నిసార్లు ఆయన విరోధంగా మాట్లాడావు, ఎన్నిసార్లు ఆయన నామాన్ని అవమానపరిచావు, అయినా ఆయన ఇంకా దీర్ఘశాంతంతో క్షమిస్తూనే నీ పట్ల మేలు చేస్తూ ఇంకా హక్కున చేర్చుకుంటూనే ఉన్నాడు. ఆయన సిలువ వేయటానికి అప్పగించిన ఇస్కరియోతు యూదాను కూడా చెలికాడాని పిలవలా, సహోదరుడాని కేకవేయలా. ఆ దేవుడేగా దీర్ఘశాంతపరుడై తన దీర్ఘశాంతాన్ని నీకు చూపిస్తున్నాడు. ఆయన ఎవరో తెలుసా? కృపా సమృద్ధి కలిగిన వాడు. అంటే ఎంత అంటే అంత కృప కలిగిన వాడు. నువ్వు భయంకరంగా తిట్టిన హక్కును చేర్చుకుంటాడు, మేకులతో ఆయన కొట్టినా ఆయన హక్కును చేర్చుకుంటాడు. ఈ శుభవేళ ఎందుకో నా ప్రభువును బట్టి బ్రతిమలాడుతున్నాను. నీవు ఆరాధన చేసే దేవుడు తన శక్తిని తన క్రియని నీ కనపరుస్తుండగా ఎప్పుడూ గమనించలేదా? ఈ రోజున విను. ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడు, దయ చూపగలిగిన వాడు, దీర్ఘశాంతుడు, నీ క్రియలను సహించి క్షమించగలిగిన వాడు, కృపా సమృద్ధి కలిగిన వాడు. నీ యందు మంచితనం లేకపోయినా హక్కున చేర్చుకుని అద్భుతం చేసి తన బిడ్డగా రూపుదిద్దగలిగిన వాడు. అందుకే ప్రతి నిత్యం ఆయన తన క్రియలను నీకు చూపుతూ ఉండగా ఆయన వైపు తిరిగితే అద్భుతం నీకు జరుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. పిల్లల పరీక్షల కొరకును, ఆరోగ్యం కొరకును, కావలసిన క్షేమం కొరకు కూడా ప్రార్థన చేస్తుండగా కృప కలుగునగాక. ఓ దీవెన, నెమ్మది, కుటుంబానికి రక్షణ, అందరి సౌఖ్యం కొరకు, ఆరోగ్యం కొరకు చేస్తున్న పనులోను వాళ్ళ విన్నపాలు కూడా జవాబు దయచేసి కార్యం చేసి మేలుతో తృప్తిపరచండి. ప్రతి వారి జీవితంలో నీ క్రియలను కనపరిచి దీవించండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.